మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్న గోదావరి సైడ్ స్పెషల్ జీడిపప్పు మామిడికాయ మునక్కాయ కర్రీ. ఈ కర్రీ పుల్ల పుల్లగా, కారంగా, భలే రుచిగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. యాక్చువల్ గా ఈ కర్రీ పచ్చి జీడిపప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి జీడిపప్పు అందరికీ అవైలబుల్ ఉండదు కాబట్టి మనం ఇంట్లో రెగ్యులర్ గా యూజ్ చేసుకునే జీడిపప్పుతో అదే రుచితో ఇలా చేసుకోవచ్చు. ఒక గిన్నెలో అరకప్పు జీడిపప్పులు వేసి కాసిన వేడి వేడి నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ లో రెండు స్పూన్లు నూనె వేసి వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయ కొద్దిగా మగ్గిన తర్వాత మునక్కాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మునక్కాయ కొంచెం మగ్గిన తర్వాత మీ పులుపుకి తగ్గట్టు మామిడికాయ ముక్కలు, రెండు టీ స్పూన్లు కారం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మామిడికాయ ముక్కలు సాఫ్ట్ గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అరకప్పు నీళ్లు పోసి ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని హాట్ వాటర్ లో నానపెట్టుకున్న జీడిపప్పులు వేసి కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే జీడిపప్పు మామిడికాయ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది.